Welcome to our channel. నేను మీ anchor Zakir Hussain. Srinivas alias Aghori already arrest అయిపోయింది. తన పరిస్థితి ఏంటి, అట్లానే ఇప్పుడు Sri Varshini అసలు ఏం చేస్తుంది, గత కొన్ని రోజులుగా వీళ్ళిద్దరూ చేసిన హంగామా అలాంటిది ఇలాంటిది కాదు. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
సో Aghori పరిస్థితి ఏంటి అసలు నెక్స్ట్?
Aghori పరిస్థితి ఏంటి నెక్స్ట్ అనేది పక్కన పెడితే కంప్లీట్గా Aghori పురాణంలో మనది ఇప్పుడు అరెస్ట్ కాండం.
ఎస్, అవును.
ఓకేనా? ఈ కథ గురించి మాట్లాడుకుందాం. Aghori పురాణంలో చాలా కథలు ఉన్నాయి, చాలా ఉపకథలు ఉన్నాయి, బోల్డ్ అంత హంగామా ఉంది, బోల్డ్ అన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, సంబంధం ఉండి కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, సంబంధం లేనివి కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. అఫ్ కోర్స్ రైట్,
ఇక్కడ నుంచి మనం శ్రీనివాస్గా కంటిన్యూ అవ్వచ్చు అనుకుంటాం మేబీ.
మీ ఇష్టం, మీరు ఎలా అయినా అడగండి. నేనైతే అఘోరిగా చూసా కాబట్టి నేను అఘోరినే మాట్లాడుకుంటాను, because నేను అలా చూసాను, నా దగ్గరకు వచ్చారు కాబట్టి.
ఓకే ఓకే
మిగతావన్నీ ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నాడు. ఒకరి అభిప్రాయం నేను ఎప్పుడు తీసుకోను. నవ్వు అంటే నేను నువ్వెవరు అని అడిగితే నాకు ఎవరే అని చెప్పింది, నేను ఆ మాటను గౌరవిస్తాను.
ఓకే ఓకే
అవునా కాదా అనేది తర్వాత సంగతి. నువ్వు what happen, Aghori పురాణంలో అరెస్ట్ కాండం. ఎందుకు అరెస్ట్ చేయాలి అఘోరిని అని అడిగితే, తను ఏమన్నా చిన్నపిల్లల మొహాల మీద కర్చీఫ్లు పెట్టి ఓమ్ని వ్యాన్ ఎక్కించుకొని వెళ్ళిందా, లేదా అమ్మాయిలని మత్తుమంది ఇచ్చి షిప్పుల్లో ఎక్కడికన్నా పంపిందా, లేదా గొంతులు కోసిందా, లేదా టిఫిన్ బాక్సుల్లో బాంబులు పెట్టి రెస్టారెంట్ టేబుల్ల పైన వదిలేసి వచ్చిందా, లేదా ఎవరికైనా మత విద్వేషాలు రెచ్చగొట్టేలా ప్రసంగాలు ఇచ్చిందా, లేదా ఇలాంటివన్నీ చూస్తే ఈ టైప్ ఆఫ్ క్రైమ్స్ ఎవరైనా చంపిందా, పొడిచిందా, ఇలాంటి క్రైమ్లు అయితే ఇప్పటిదాకా చేయలేదు, అది తెలిసింది. కొత్తగా ఆవిడ పైన ఒక ఆర్థిక నేరం మోపబడింది. ఏంటది? Aghori నా దగ్గర డబ్బులు తీసుకొని పైగా ఇంకా కావాలని నన్ను బెదిరించిందండి అని ఒక ఆవిడ చెప్పింది. ఏమ్మా నిజమేనా? అవునండి నిజమే, ఇదిగోండి అఘోరికి నేను పంపిన ట్రాన్సాక్షన్ లిస్ట్. ఎందుకు ఇచ్చావు నువ్వు 10 లక్షలు, 5 లక్షలు ఒకసారి, 4.5 సంథింగ్, 10 లక్షలు అటు ఇటు ఎందుకు ఇచ్చావు? నాకు నన్ను నమ్మించి యోని పూజ చేస్తానని చెప్పింది, అందుకని చెప్పేసి నేను ఇచ్చాను. మరి చేయించుకున్నావు?
ఓకే.
చేయించుకున్నాము, ఉజ్జయిని తీసుకెళ్ళింది, దారి పొడవునా ఖర్చులు పెట్టుకున్నాను, దానికి సంబంధించి ఓ 20,000 కట్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ దఫా అమౌంట్ కూడా ఇచ్చాను. ఇలా ఇలా జరిగింది. పూజ మాత్రం సవ్యంగా జరిగింది. ఆనందం తట్టుకోలేక ఇంటికి వచ్చేసాను. మరి ఇప్పుడు ఈ సమస్య ఏంటి? సమస్య అంటే సార్, మళ్ళీ నాకు ఫోన్ చేసి 5 లక్షలు అడిగింది. ఎందుకు అడిగింది అంటే, నువ్వు ఇలాంటి పూజలు ఎవడైనా చేస్తాడు, కానీ అఘోరితో చేయించుకున్నావు కాబట్టి Aghori ట్యాక్స్, Aghori ఫీ, అఘోరికి సంబంధించిన బ్రాండ్ అన్నీ కలిపి ఇంకో 5 లక్షలు ఇవ్వు. అబ్బెబ్బే మన కాంట్రాక్ట్లో అది లేదే, మరి ఎందుకు ఇవ్వాలి? ఇస్తావా ఇవ్వవా? ఇవ్వకపోతే నీకు ఫస్ట్ నేను చెప్పింది జంబలకిడి పంబ, నిన్ను నేను చేసింది లంబలకిడి జంబ. ఇప్పుడు కనుక నువ్వు ఇవ్వలేకపోదానుకో, జంబలకిడి పంబలో పంబలకిడి జంబ కలిపి లంబ పంబ లంబలకిడి జంబలకిడి అనే ఒక కొత్త రకంగా నిన్ను తయారు చేసి నువ్వు అల్లకల్లోలం అయిపోయేలా చేస్తా, నీకు లేని సమస్యలు సృష్టిస్తా, నువ్వు ఆర్థికంగా అసలు కుంగిపోయేలా చేస్తా, నీ నరనరాలు తెగి అసలు ఎందుకు పనికి రాకుండా చేస్తా. నీ డీటెయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి, నేను ఇట్లా నూరితేనే నువ్వు అట్లా అయ్యావు, నేను ఉల్టా నూరాననుకో నువ్వు ఇంకేదో అయిపోతావు అని బెదిరించింది. మరి అదిగా 5 లక్షలు ఇవ్వు. లేదు నేను ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకోపో, నేను ఏం చేస్తానో చూపిస్తావు చూడు, ఇప్పుడే చేస్తున్నావు నేను సంగతి. నిజంగా నాకు ఇట్లా చేస్తుందేమో, నా బతుకు ఇట్లా అయిపోతుందేమో, అట్లా అయిపోతుందేమో, ఇది అయిపోతుందేమో, ఎందుకైనా మంచిది, నాకు ఇంకా బతకాలని లేదు, నాకు ఈ బతుకు మీద ఆశ లేదు. ఫ్యాన్కి చున్నీ కట్టేసా, స్టూల్ మీద కాలేసి ఇక తన్నాలా వద్దా తన్నాలా వద్దా ఆలోచిస్తున్నా. లాస్ట్ ఒక ఆలోచన వచ్చింది, ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్తే బాగుండుగా. వెళ్ళింది. ఇలా ఇలా aghori నా దగ్గర నుంచి ఇలా ఇలా చేసింది, ఇదిగో ట్రాన్సాక్షన్ లిస్టు, ఇలా నన్ను బెదిరించింది అని ఒక కేసు పెడితే, ఓహో ఇంత జరిగిందా, వేర్ is Aghori అని ఒక స్టింగ్ ఆపరేషన్ వెళ్ళి ఇలా కేదార్నాథ్లో ఉందని తెలుసుకొని ఆవిడని పట్టుకొచ్చారు. అంటే ఈవిడ చెప్పింది కూడా నిజమా కాదా తెలియాలి కదా.
ఎస్.
మరి ఆవిడ చెప్పింది నిజమా కాదా తెలియనప్పుడు అఘోరిని ఎట్లా అరెస్ట్ చేస్తావు అని అడగొచ్చు. చేయాలి, చేస్తారు కూడా. జ్యుడిషియల్ రిమాండ్ ఎందుకు విధిస్తారు అంటే, నీకు 41 CrPC నోటీసులు పంపడానికి అడ్రస్ లేదు కదా. నీకు నోటీసులు వారెంట్లు పంపడానికి ఎక్కడ ఉంటావు నువ్వు? నీకంటూ కొంప లేదు, కోడు లేదు, కొల్లేరు లేదు, ఏమీ లేదు. ఏ రోడ్డును ఉంటావో తెలియదు, ఏ వీధిని ఉంటావో తెలియదు, ఎక్కడ ఉంటావో ఏం చేస్తా తెలియదు, because you don't have any address. So నువ్వు ఇక్కడే ఉండాలి. ఇప్పుడు సరే నీ సంతకం తీసుకొని నిన్ను పంపిస్తా, మళ్ళీ ఎక్కడ ఎత్తుకుజామము నీకోసం, నువ్వు ఏడుంటావో మాకు తెలియదు కదా. అందుకని చెప్పి జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. సరే జ్యుడిషియల్ రిమాండ్ విధించినప్పుడు ఆవిడ కట్టలు తెంచుకున్న వాళ్ళ కాదు అది ఇది అని గగ్గోలు పెట్టింది. వీళ్ళు కూడా సరే అన్నారు. మొత్తానికి మేము అఘోరిని సేఫ్గానే తెచ్చాం, ఆవిడని గిల్లలేదు రక్కలేదు అనడానికి హాస్పిటల్ నుంచి ఓ సర్టిఫికేట్ అది తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేశారు. ఈవిడ చాలా చాలా ఏదో చేసిందంటండి, మాకు అవన్నిటిని విచారించాల్సిన అవసరం ఉంది, అందుకని మాకు జ్యుడిషియల్ రిమాండ్కి మేము కోరుతున్నామని వాళ్ళు చెప్పడం. ఎందుకు జ్యుడిషియల్ రిమాండ్, మీకేం డౌట్లు ఉన్నాయంటే, లేదు ఒక ఆడ ఆమె మీద ఇట్లా పూజలు చేసిందనేసి ఇదిగో ట్రాన్సాక్షన్స్ అన్నీ ఉన్నాయి, ఇంకెంతమంది మీద ఎన్నెన్ని పూజలు చేసిందో, వాళ్ళందరినీ ఏం చేసిందో, ఆ పూజలు చేసిన వాళ్ళు నిజంగా బతుకున్నారా లేదా, ఇంకేమన్నా అయ్యాయా, జస్ట్ ఒక కూపి లాగుతాం, ఏమీ లేదంటే వదిలేస్తాం, మాకేం ప్రాబ్లం లేదు. ఏదైనా ఉంది అని తెలిస్తే మళ్ళీ ఎంక్వైరీలు చేసుకోవాలి, అందుకని మాకు కావాలి అని వాళ్ళు చెప్పారు. సరే ఉంచేసుకోండి.
ఓకే.
Aghori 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 నీ తరఫున ఎవరైనా వాదించడానికి లాయర్ ఉన్నారా, బెయిలు గీలు అప్లై చేయడానికి? అబ్బే లేదండి, నేనే రోడ్డు మీద అక్కడిక్కడ భిక్షాటన చేసుకుంటూ బతికేదాన్ని, నా దగ్గర ఏమీ లేవు. వీళ్ళు కూడా నా కారు పట్టుకున్నప్పుడు నా దగ్గర 5,000 వీళ్ళకి వసూలు దొరికాయి, ఎందుకంటే అది కూడా ఏ పెట్రోల్కో దేనికో పెట్టుకున్నాను, వాళ్ళు వీళ్ళు వేశారు, నా దగ్గర ఏమీ లేవు.
అడ్వకేట్ని పెట్టుకునే స్తోమత కూడా నాకు లేదు, సో మీరే ఏదో చేయండి. వీళ్ళు ఏం చేశారు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక అడ్వకేట్ని అలాట్ చేశారు. ఆయన ఈమె సమస్యలన్నీ చూసి నిజంగా సమస్యే అని టిక్కులు పెట్టి no I want bail for Aghori అని ఆయన పోరాడాలి నెక్స్ట్, అప్పుడు ఆవిడకి బెయిల్ వస్తుంది. ఇలా అంటే పోరాడగలిగితే మోతాదు బాగుంటాయి.
ఓకే.
అంటే ఇప్పుడు ఏంటి అవతల మీద అంటే ఎలా పోరాడతారు అంటే రుజువులు ఉన్నాయి కదా అనకూడదు. ఇప్పుడు Aghori లాంటి వాళ్ళతో, ఇప్పుడు వేణుస్వామి లాంటి వాళ్ళతో పూజలు చేయించుకోవాలి చాలామంది అనుకుంటారు, లక్షలు లక్షలు ఇస్తారు. ఏమో ఈమె కూడా ప్రొడ్యూసరు, Aghori చేత ఏమైనా కొత్త సినిమా పూజ చేయించుకొని 10 లక్షలు ఇచ్చావా, లేకపోతే ఏమైనా తెప్పించుకున్నావా? ఇప్పుడు నువ్వు ఉన్నావు ఫర్ ఎగ్జాంపుల్, నువ్వే Aghori కాసేపు, ఓకేనా, నాకు ఇది కావాలి, ఇదా ఇది కాశీలో అక్కడ ఆ లోపల ఆ కొండలో ఆ లోయలో ఇలా తిరిగి అక్కడికి వెళ్తే ఇట్లా అంటే దొరుకుద్దండి, అక్కడికి ఎవరు వెళ్ళలేరు, మాలాంటి సాధువులే వెళ్ళగలరు, అందుకే అది చాలా ఎక్స్పెన్సివ్, కనీసం 10 లక్షలు అన్న దాని రేట్ ఉంటుంది అని చెప్తా, నాకు అర్జెంటుకు కావాలి, ఇదిగో 10 లక్షలు అని ఇస్తే తెచ్చి ఇదిగో నువ్వు అడిగిన సంథింగ్ అని ఇచ్చేసింది.
ఓకే అమ్మ. సరుకు.
ఆ లక్కపిడకని తీసుకెళ్ళి చూడు నేను ఏం కొన్నానో అని నలుగురికి చూపించినప్పుడు, నీ బొంద ఇదే, ఒక నిమిషం ఆగు, ఆన్లైన్లో 200 పలానోడి షాప్లో దొరుకుతాయి, 500కి 2, buy 1 get 1 free ఇలా చెప్తూ ఉంటారు. చెప్పినప్పుడు వాళ్ళు ఏం లేదండి మీరు చూసింది నకిలీ, ఇది ఒరిజినల్ అట, అందరూ అట్టాగే చెప్తారు, ఏముండదు నీ బొందట అనగానే నేను మోసపోయానేమో అనుకుంటుంది. ఇప్పుడు నా 10 లక్షలు నాకు కావాలి, Aghori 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 నా 10 లక్షలు నాకు అట నేను ఇవ్వను, నేను నీకు ఇచ్చింది ఒరిజినలే, అంత కష్టపడి తెప్పించా, అసలు నేను నాకు దీంట్లో ఏమీ రాదు, నీకోసం సేవ చేశా, నేను ఆల్రెడీ డబ్బులు వాళ్ళకి ఇచ్చా, వాళ్ళు ఎందుకు ఇస్తారు వెనక్కి అది ఇది అని చెప్పి గొడవపడి ఉండొచ్చు. ఎట్లంటా ఉండు నీ సంగతి చెప్తా, ఎవరో దొరక్కపోతావా. దొరికినప్పుడు కూడా Aghori నాతో యోని పూజ చేసుకుంది, నగ్న పూజ చేసిందని అబద్ధం చెప్పి కూడా కేసు పెట్టొచ్చు, because నీ దగ్గర ట్రాన్సాక్షన్ ఉంది కాబట్టి. అంటే వీళ్ళు చెప్పింది నిజమా, వాళ్ళు చెప్పింది నిజమా, తప్పు ఉందా లేదా అనేది కోర్టు నిర్ణయిస్తుంది. ఈ లోపు వరకు మాత్రం ఇక్కడ రిమాండ్లో ఉండాలి కదా.